ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బయలుదేరామన్నమాట. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. న్యాచురల్ వీడియోస్ చాలామంది ఇష్టపడుతుంటారు కదా. సో ఈరోజు వీడియో ఏంటంటే, మనం రోజు ఇంట్లో కల్లాపు చల్లి ముగ్గు వేసుకుంటాం కదా. సో ఆ ముగ్గు అయితే మేము మ్యాక్సిమం కొనుక్కోమన్నమాట. మాకు కొంత దూరంలోనైతే ఆ ముగ్గు పిండి తీసే గొయ్యి అయితే ఉంది. అక్కడికైతే ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నాము. సో చాలామందికి తెలియదు కాబట్టి వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే బంగారుమెట్ట అనే ఊరు అనమాట. చిన్న చిన్న పల్లెటూళ్ళు చాలా ఉన్నాయి చుట్టుపక్కలంతా కూడా. ఇది ఒక ఊరు. ఈ ఊరు దాటిన తర్వాత మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే వస్తుంది. వీడియో అయితే లెంత్గా ఉంటుంది కానీ ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. నేచర్ని ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుద్దని అనుకుంటున్నాను. సో వీడియో మాత్రం ఫుల్గా చూడడం అయితే మర్చిపోవద్దు. వ్యూస్ కోసం కాదు కానీ లొకేషన్స్ కానీ మొత్తం కూడా బాగుంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్తున్నాను. ఇవంతా అల్లము, పసుపు, వరి మొత్తం పంటలన్నీ కూడా వేస్తున్నారనమాట. ఈ టైంలో కందులు, అదేనండి పప్పు దినుసులు, సో ఇలాంటివన్నీ వేస్తారనమాట. సీజన్ అయితే ఇదే. ఇంకా మేము వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే దగ్గరగా వచ్చేసాము. వీడియో అయితే ఫుల్గా చూడండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకైతే నచ్చుతుంది.
Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మేము ముగ్గుపిండి గొయ్యికి అయితే వచ్చామని. సో ఇదైతే మా ఊరు నుండి చాలా దూరమే. అప్పుడైతే నడిచొచ్చే వాళ్ళం. కరెక్ట్గా సంక్రాంతికి ముందు మనం ఇల్లు మొత్తం శుభ్రం చేసుకుంటాం కదా, ఆ టైంలో ముగ్గు పిండికి కూడా వచ్చేవాళ్ళం అనమాట. ఎందుకంటే పండగకి చాలా అవసరం కాబట్టి. అప్పుడైతే చి మా బ్యాచ్ మొత్తం, అంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు గుణపాలు పారలు అవి పట్టుకొని పిల్లలే, భయం కూడా లేదు అప్పట్లోనైతే అసలు. ఇప్పుడైతే ప్రతిదాన్ని భయపడాల్సి వస్తుంది. ఓన్లీ పిల్ల బ్యాచ్ అంతా కలిసి ఎంత దూరం అయినా సరే, ఇదైతే మా ఊరు నుండి చాలా దూరమే, నడిచొచ్చేసి ముగ్గుపిండి తవ్వుకొని తీసుకెళ్ళి అది ఆరబెట్టి దంచి నీట్గా పిండిలా చేసి పండగలకి ముగ్గులు అవి పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు కూడా దానికోసమని మా ఆయన నేనైతే వచ్చాము. చాలా సంవత్సరాలు అయిపోయింది ఇక్కడికి వచ్చి నేనైతే. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడు మొత్తం మారిపోయింది. చాలా తుప్పలు ఉన్నాయి. ఇదంతా పల్లెటూళ్ళేనమాట. మొత్తం చిన్న చిన్న పల్లెటూళ్ళ పక్కన ఉన్నాయి పొలాలు, చేలు, తోటలు. మాయ ఎక్కడ ఎటు తీసుకెళ్తున్నావే డొంకకి? మొత్తం ఆ డొంకలో నుండి తీసుకొచ్చావు. దారి ఇలాగే ఉంది, అలా దిగినా బాగున్నావు నువ్వే. ఫ్రెండ్స్, మనం అనుకున్న ప్లేస్ అయితే ఇదేనమాట. ఇది దారి, ఇలా రావచ్చు, కానీ ఆ తుప్పలంట డొంకలంట తీసుకొచ్చావు. అప్పుడు చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. ఇక్కడికి వచ్చి తెగ ఆడేసుకునే వాళ్ళు. ఏదైనా తినడానికి తెచ్చుకున్నా బాగుండు కదా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి వాటర్ అయితే ఎలా ఉందో.
మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను.
కాదే తినడానికి ఏమైనా తెచ్చుకున్నాము అన్న కదా, ఏం చెక్క తినేసి వెళ్ళిపోతాం.
హాయ్ ఫ్రెండ్స్, బాగుంది. అది అక్కడ చూసాను కానీ అది ఎక్కడికి వెళ్తారు అనేసి, కానీ కరెక్ట్ తీసుకొచ్చాను కదా.
ఫ్రెండ్స్ చూడండి, అదిగో అదే ముగ్గుపిండి గొయ్యి అనమాట. ఇదిగో అక్కడ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. అప్పుడు పిల్లలందరూ వచ్చి ముగ్గుపిండి కానీ వచ్చి ఆడుకొని ఆడుకొని అప్పుడు తవ్వుకొని వెళ్ళేవాళ్ళం. ఫ్రెండ్స్ అక్కడైతే తవ్వి చూస్తారంట మా ఆయన. ఇది మొత్తం అదేనమాట. ముగ్గు పిండికి రావాలంటే మేము ఇక్కడ వస్తాం. అదిగో చూడండి సూపర్ ఉంది. నేను రావాలా తేవాలా? ఫ్రెండ్స్ చూడండి, ఇదే ముగ్గు పిండి అనమాట. మనం ఇళ్ళల్లో కల్లాపది చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటాం కదా, అదే ఇది.
మంచిదా?
అది మొత్తం దేవేసి ఉండాలి కానీ ఒక్కొక్క ఇలా ఉంది.
ఇంకా వైట్ ఉండాలని
చూడండి తెల్లగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇదే ముగ్గు పిండి అనమాట. రాయి నుండి వస్తుంది. చాలా మందికి తెలీదు ముగ్గు పిండి. చాలా మంది కొను సిటీలోనైతే ఇంకా మ్యాక్సిమం కొనుక్కోవడమే. అది లేకపోతే కొంతమంది అయితే వరిపిండితో కూడా ముగ్గులు పెట్టుకుంటుంటారు. ఇది మొత్తం ఆరిపోయింది అనుకోండి, ఇప్పుడు పట్టుకెళ్ళిన వెంటనే ఆరబెట్టేసి చేసామనుకోండి, ఆరబెట్టేస్తే తెల్లగా మల్లె పువ్వు లాగా కనిపిస్తుంది. సూపర్ ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో.
ఆ ప్రోస్
నేనైతే చాలా చాలా సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి. ప్లేస్ అయితే భలే ఉంది. తినడానికి ఏమైనా తెచ్చుకొని ఉంటే బాగుంది, తినేసి వెళ్ళిపోతాం. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చామన్నమాట. సున్నం రాయి అంటారు, లేదా ముగ్గు గొయ్యి అంటారు, ముగ్గు పిండి గొయ్యి అంటారు. అది కాదు, ఇదే ఇదే బాగుంది. అది వద్దులే మనకు. అది
బాగుంది.
బాగా తడిచిపోయింది కాబట్టి మెత్తగా ఉంది.
అక్కడికి వెళ్దామా?
నేను చూద్దాం
అప్పుడు
ఫ్రెండ్స్. ఇప్పుడు అసలైన పెద్ద గొయ్యి చూపిస్తాము. వర్షం పడకుండా ముందే వెళ్ళిపోవాలి ఇంటికి, లేదా పండగే మనకి. ఎందుకంటే ఫ్రెండ్స్ అది పెద్ద గొయ్యి అనమాట. ఇప్పుడు వర్షాల టైం కదా, బాగా తడిచిపోయి ఉంటుంది. సో ఇప్పుడు కానీ తవ్వితే పడిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి జస్ట్ మనం చూసేసి వచ్చేద్దాం. నా బట్టలన్నీ అనవసరంగా వేసుకొచ్చాను.
ఇదైపోతే కొద్దిగా ఇబ్బంది కదా.
తీయు మామూలుగా
వర్షాల టైంలో రాకూడదు, ఎందుకంటే కొండ చర్యలు ఎలా విరిగిపడతాయి, ఇవి కూడా అలా పడిపోతాయి.
ఇలా తీయాల అద్దరికైతే పడిపోతుంది.
ఏది ఇంత స్ట్రాంగ్ ఉంది
ఇవన్నీ పడిపోయింది, నీకు తెలియట్లేదు అసలు.
చూడండి, ఇదంతా అదేనమాట. ఇదంతా తవ్వి తవ్వి తీసుకెళ్ళింది. వద్దులే, అక్కడే బాగుంది. అక్కడ ఇప్పుడు ఇక్కడ మొత్తం వర్షాలకి తడిచిపోయింది.
అక్కడే బాగుంది చూసావా?
తవ్వేమనుకోండి పైది కూడా ఒకవేళ వచ్చేస్తుందేమో.
రే
చూడండి ఎంత మెత్తగా ఉందో. సో అందుకే అక్కడే తవ్వుకొని వెళ్ళిపోదాం, భయం.
చాలా డేంజర్.
అవన్నీ పాత గోతులు అనమాట, ఇది కొత్త గొయ్యి. సో ఇక్కడదైతే ఇప్పుడు వద్దు, భయం వేస్తుంది
ఇదంతా వర్షం పడిపోయింది.
పడిపోద్దేమో. ఇదంతా చూడండి పైది ఆల్రెడీ పైది కింద పడిపోయింది అనమాట. కాబట్టి దీన్ని ఇప్పుడు వదిలేసి మనం ఫస్ట్ తవ్విన గొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఎందుకు రిస్క్, అసలే ఇద్దరమే వచ్చాం.
ఇక్కడ చూసే ఎంత కర్రీగా ఉంది
దానికన్నా ఇదే బాగుంది తెల్లగా. కానీ ఎక్కువ మంది అక్కడదే తవ్వుకొని వెళ్ళుంటారు, అందుకే చాలా పెద్ద గొయ్యింది ఇది, ఎవరు చూడలేదు, లేకపోతే తవ్వేసేది ఇది కూడా. వర్షాలకి అలా బయటపడింది అనమాట. మా ఆయన అయితే మొత్తం సంచి నిండా నింపేస్తున్నాడు అనమాట. మోసుకెళ్ళడం పెద్ద బాధ. లే మాయా, ఆ కింద వద్దు మాయా,
ఇది, భలే తెల్లగా ఉంది.
అది దూరం నుండి రెడ్ కనిపిస్తాను. అగో
ఇదేనా?
అదే చాలే, మళ్ళీ అక్కడ పైదాకా మోసుకెళ్ళాలి. మాయా మోయడానికి అవ్వదు, నువ్వు మో తవ్వేకు. చాలు, ఆ గుణపం ఇటు ఇచ్చే,
శోభ ఎలా
జాగ్రత్త, వాటర్ తాగు కొంచెం.
ఇక్కడికి వచ్చేస్తున్నాం.
ఇప్పుడు మా ఆయనకు అసలైన పని మోయడం. యాభై తింటాను. లే మాయా, లేగలేవు, లేవలేవు, ఆశకేసేస్తే కానీ చిన్న గోని ఇమ్మన్నాను అందుకే.
ఇంకో గోను తెచ్చినా బాగుంది. ఇంకో గోను ఉంటే
మరి ఒక్కటే తేయడం ఎందుకు, అలా ఈ రెండు తెస్తే బాగుండు కదా
బాగా ఇదిగా ఉంది.
మీకు.
తీసే తడిగా ఉంది కదా, సో అందుకే బరువు ఎక్కువ ఉంటుంది. మా ఆయన పాప తీసి ఇంచుమించు ముప్పై కేజీలు నలభై కేజీలు బరువు ఉంటుంది అది. ఇప్పుడు యాభై ఉంటుందా?
యాభై.
అమ్మా పల్లెల్లో మళ్ళీ వద్దా ఎప్పుడైనా. మా ఆయన అయితే మోసుకెళ్తున్నారనమాట. పాపం చాలా బరువు ఉంటుంది కానీ ఏం చేస్తాం, తప్పదు. ఇదంతా నా కోసమే, అంటే నాకు వీడియోస్ కోసం అనమాట.
నేను అక్కడ ఉన్నాను.
పై అప్పెక్కుతున్నాడు
చూడండి ఫ్రెండ్స్, తెల్లగా అయిపోయింది.
చూడండి ముగ్గు.
ఆడవాళ్ళ కోసం ఏం బాధలు.
ఆడవాళ్ళ కోసం కాదులే కానీ నా కోసమే, నా వీడియోస్ కోసం పాపం మా ఆయన ఇంత కష్టపడుతున్నాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంత కష్టానికైనా ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
అమ్మా బాయ్.
గుండె నూట ఒకటి కాదు రెండు వందల ఒకటి కొట్టుకుంటుంది కదా. అలా ఆయాసం ఉన్నప్పుడు నీళ్ళు తాకూడదు పాపం. నేనైతే అక్కడ వదిలేదు, నాకెందుకు ఇంత బాధ అని.
హాయ్ ఫ్రెండ్స్, తడిసిపోయింది కదా అందుకే చాలా బరువుగా ఉంది.
బరువు
మీకైతే ఇంకా చాలా వీడియోస్ మేము చేసి పెడతాం. లైక్ చేసి షేర్ చేయండి.
మేము ఎంత అలసిపోయినా ఎంత ఏమైపోయినాను.
నా వాయిస్ బాగుండదు, లేకపోతే నేను కూడా వీడియోలో కనిపిద్దును. వాయిస్ అయితే బాగుండదు. చూడండి ఫ్రెండ్స్, ఇసుక బస్తాలు
ఇంచుమించు అది ఒక నలభై కేజీలు బరువు ఉంటుంది.
ఇది నలభై కేలు ఉంటుంది ఫ్రెండ్స్.
ఉంటుంది నలభై ఫార్టీ కేజీస్ ఉంటాయి చూడండి. అంత బరువు అంటే చూడడానికి అలా లేదు కానీ అంత బరువు ఉంటుంది అనమాట. అమ్మయ్య అయితే మాత్రం మామూలుగా రాదు వర్షం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళిపో వెళ్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరు అక్కడ ఉందనమాట. అదే మా తమ్ముడు వాళ్ళు, మా ఇల్లు కనిపిస్తుందా? ఇది మా ఊరు ఆపోజిట్లో ఎలా కనిపిస్తుంది మామూలుగా లేదు.
చూడండి అది పాతూరు.
అది అవతలూరు, మొన్న పండగ వీడియో పెట్టిన ఊరు అనమాట. ఇది మా ఊరు. అక్కడ చూడండి ఇల్లు లైన్గా కనిపిస్తున్నాయి కదా.
మేమైతే ముగ్గుపిండి తవ్వుకొని ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఈ ఊర్లో వాళ్ళే గుణపం అయితే అడిగి తీసుకెళ్ళాము. ఇదంతా కాఫీ అండ్ మిరియాల తోటలు. చూడండి ఎంత బాగుంది కదా క్లైమేట్ మొత్తం సూపర్ ఉంది అసలు. ఇంటికైతే వచ్చేసాము.
ఇదే పెద్దగా ఉంది తెల్లది, పల్చగా ఆరితే బేగా ఆరుద్ది. తేడా ఆరబెట్టడం కూడా అయిపోతుంది.
<laughs> నీరున్నాయి ఇప్పుడు జాచిపో. కిందనైతే తడేలాగా అట్లా నీకు కిందనైతే లాక్కుంటా.
కింద బోర్డు ఇసుక ఉంది, ఇసుక అంటుకుని ఇంకా నల్లగా
ఇసుక శుభ్రం
ఏం లేదు.
ఇప్పుడు ఈ సెమ్మ ఉండిపోతుంది కవర మీద. ఏంటి బాబా, రేపు సెలవు బాబా.
ఓకేనా? హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్.
మా ఆయనకి ఎవరుంటే ఎవరైనా ఉంటే సిగ్గు ఫ్రెండ్స్.
సిగ్గు.
లేదా సిగ్గు లేదని ఈ డ్రెస్తో పాటు వెళ్ళిపోయాను అనమాట. ముళ్ళులు బురద ఇవి పూతికలు అంటారనమాట. మొత్తం గుచ్చుకుపోయింది. అసలు చూడండి ముగ్గుపిండి చూడండి ఎంత కలర్ వస్తుందో. ఆరితే ఇంకా ప్యూర్ మల్లెపూలాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చూడడానికి అలా ఉంది. ఆరిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను అది ఎలా ఆరి అదే మొత్తం ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను అది పిండి తయారయ్యే వరకు. కాకపోతే ఒక్కొక్క వీడియో చూపిస్తాను. ఈ వీడియోలో అయినా అయితే ఫుల్ చూపించడం అవ్వదు, ఎందుకంటే ఇప్పటికే లెంత్ అయిపోయింది కాబట్టి. లెంత్ అయితే మీరు కూడా చూడరు కదా. ఓకేనా ఫ్రెండ్స్? అది అది ఆరిన తర్వాత అప్పుడు చూపించి అప్పుడు వీడియో ఎండ్ చేస్తాను. వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చింది.